Arunachala shiva. మన ఛానల్లోనే మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అన్నమాట. చాలామంది ఏంటంటే ఒక మూడు టాపిక్స్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరణిస్తూ ఒక వీడియో చేయమని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. కాకపోతే ఈ మూడు టాపిక్స్ కూడా సిమిలర్గా ఉంటాయి కాబట్టి ఈ మూడు సబ్జెక్ట్స్ని ఒకేసారి కలిపి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ది ఏంటంటే అందులో రుద్రాక్ష ఎలా ధరించాలి, వాటి యొక్క నియమాలు అని చెప్పేసి అడిగారు అన్నమాట. ఇది మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, దీన్ని ఏ విధంగా చేయాలి ఏంటి అనేది మీకు ఉంటుందన్నమాట. కానీ నాకు తెలిసిన రేంజ్లో దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండోది రక్షా కాటుక ఎలాంటి సందర్భాల్లో ఉపయోగించాలి, ఏంటి అసలు దాని ప్రత్యేకత అని చెప్పేసి అడిగారు. సో దాని గురించి కూడా మీకు క్లియర్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూడోది ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో ఏంటంటే Karungali Mala అన్నమాట. అసలు ఈ మాల ఈ మాల కోసం అయితే ఎంతమంది ఫోన్లు చేస్తున్నారంటే, స్వామి మీ దగ్గర Karungali మాలలు ఉన్నాయా, మీరు అమ్ముతున్నారా అని చెప్పేసి ఎంతోమంది అడుగుతున్నారు. ఇది కానీ ఇక్కడ మనం బిజినెస్ స్టార్ట్ చేస్తే లక్షల టర్న్ ఓవర్ అనమాట. అంత ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పుడు దీనికి. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి నిజా నిజాలు తెలుసుకోండి. అసలు Karungali Mala ఏంటి, అసలు దాన్ని ధరించడం వల్ల వచ్చే ఇదేంటి అని మనం చాలా వీడియోస్లో చూస్తూ ఉంటే దాని గురించి చాలా గొప్పగా చెప్పేస్తూ ఉంటారు అన్నమాట. నెగిటివ్ శక్తులు రావు, నెగిటివ్ శక్తులు మన మీద ఏది పనిచేయదు, తంత్రశక్తులు ఏది పనిచేయదు, తర్వాత బాడీ హీట్ని సైన్స్ పరంగాను, తర్వాత దాన్ని తంత్రశాస్త్ర పరంగాను, ఈ విధంగా అన్ని విధాలుగా కోణాలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తారనమాట. నిజానికి అసలు ఈ Karungali యొక్క విశేషత ఏంది అన్నది మీరు ఒకసారి కానీ తెలుసుకుంటే దీని మీద ఉన్నటువంటి ఆసక్తి అనేది మీకు తగ్గిపోద్ది అనమాట. ఈ Karungali బ్రీడ్ ఏంటంటే మనకి జమ్మి చెట్టు ఏదైతే ఉంటుందో మనకి దేవతా వృక్షం అన్నమాట. ఆ వృక్షము ఒక ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు పైబడిన చెట్లలో ఆటోమేటిక్గా దాని లోపల ఒక బార్క్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనకి ఎర్ర మనకి ఎర్రచందనం చెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, సో వాటిలో ఏంటంటే జస్ట్ ఆ తోలు తీసేస్తే లోపల ఉండే ఆ బార్క్ అనేది చాలా కాస్ట్ వస్తుంది అనమాట. ఆ టైప్లో ఇది కూడా ఏంటంటే ఆ చెట్టులో ఏంటంటే మళ్ళీ ఆ బార్క్ని కట్ చేసినట్లయితే ఆ లోపల ఇన్నర్ బార్క్ బ్లాక్గా తయారై ఉంటుంది అనమాట. ఆ బ్లాక్గా తయారైనటువంటి ఆ ముక్కతో, ఆ చెక్క ముక్కలతో ఈ బ్రీడ్స్ని తయారు చేస్తారు. దీన్ని తమిళ వాళ్ళు Karungali అని చెప్తారనమాట. సో ఇదే మనకి అందరికీ కూడా పాపులర్ అయ్యింది కూడా, ఎందుకంటే ఇది ఫస్ట్ దీన్ని గురించి ఇంట్రడ్యూస్ చేసింది తమిళ వాళ్ళు.
అంతా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి తమిళ యాక్టర్స్ వీళ్ళందరూ కూడా వేసుకొని వాళ్ళకి చాలా గొప్పలు జరిగిపోయాయి అని చెప్పేసి సోషల్ మీడియాలో ఎక్కువగా ప్రచారం కావడంతో మన వాళ్ళు వేసుకున్నారు. సో ఇప్పటికీ దీనికి డిమాండ్ ఆ విధంగా ఉందన్నమాట. దీని యొక్క విశేషం ఏంటంటే వాళ్ళు చెప్పిన అంత నిజమేనా, అంతా జరుగుతుందా, అంటే నెగిటివ్ శక్తిని ఆపే శక్తి ఉందా అంటే సో చాలా వరకు ఆ శక్తి దీనికి ఉందన్నమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఈ కరుంగళి మాల ఎక్కడ తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది. మనకి ఈ జమ్మి చెట్లు మనకి అడవుల్లో చాలా దొరుకుతాయి అన్నమాట. అక్కడ దొరికే ప్రతి చెట్టులో నుంచి కూడా ఈ బార్కుని తీసి మనకి ఈ మాలను తయారు చేయొచ్చు. కాకపోతే ఈ మాల యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది మీకు ఎంటీ బాటిల్ లాంటిది అనమాట, వాటర్ బాటిల్ లాంటిది. దాంట్లో వాటర్ లేకపోతే ఆ వాటర్ ఆ వాటర్ బాటిల్కి ఎలా విలువ ఉండదో దీనికి ఈ బ్రీడ్స్కి ఏంటంటే శక్తిని ఆకర్షించే పవర్ ఉంటుందన్నమాట. సో మనము ఇది ఎక్కడ దొరికితే అక్కడ మనం ఆన్లైన్లో కొనుక్కొని వేసుకుంటే అది ఎటువంటి ప్రయోజనము మీకు ఉండదన్నమాట. సో ఇప్పుడు మనకి లేటెస్ట్గా ఇక్కడ మనకి ట్రెండింగ్ ఏంటంటే పాతాళ శంభు మురుగన్ అని చెప్పేసి మనకి దిండిగల్ మదురై దగ్గరలో అక్కడ నలభై రోజులు ఈ తంత్ర పూజలు చేసి సుబ్రహ్మణ్య స్వామికి ఆ మాలను అయితే అక్కడ అమ్ముతూ ఉంటారు. సో అక్కడ మీరు ఆ మాలను తీసుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే అది నలభై రోజుల వరకు ఆ శక్తిని ఈ మాల ఆకర్షించుకుంటుంది కాబట్టి మీరు వేసుకోవడం వల్ల ఒక యూజ్ ఉంటుందన్నమాట. ఇది అందరికీ పనిచేస్తుందంటే అందరికీ పనిచేయదు. ఏంటి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. దీంట్లో విశేషం ఏంటంటే మీకు ఆన్లైన్లో కరుంగలి మాలలు దొరుకుతుంటాయి. మీరు అరుణాచలంలో కానీ మన ఏరియాస్లో కూడా ఇది ఒరిజినల్ కరుంగలి మాలలు అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు. మాలలు అయితే అన్నీ కూడా ఒరిజినలే, అన్నీ కూడా చెట్ల నుంచే తీస్తారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఎంటీ బాటిల్కి ఫుల్ బాటిల్కి ఉన్నటువంటి తేడా వస్తుందన్నమాట. ఇది ఈ బ్రీడ్ని ఎక్కడైతే పెట్టి పూజా గదిలో పెట్టి పూజ చేసి ఆ శక్తిని ఇది తీసుకుంటుందో అప్పుడు మాత్రమే ఇది మీ మీద పనిచేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఆన్లైన్లో తీసుకోవడం వల్ల ఏంటంటే అది ఏమి మీకు ఏది పనిచేయదు. నార్మల్గా మాల నార్మల్గా షో ఆఫ్ మాల వేసుకుంటే ఏ విధంగా ఉంటుందో అది మాత్రమే పనిచేస్తుంది అనమాట. ఇది వేసుకుంటే మెరాకిల్స్ జరిగిపోతాయని కాదు. దీనికి ఉన్నటువంటి శక్తి ఏంటంటే మనకి పురాణాల్లో కూడా అసలు ఈ జమ్మి చెట్టు గురించి చాలా స్పెషల్గా చెప్పారు. మనకి త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు జమ్మి చెట్టుని పూజించి వెళ్ళేవారు అని చెప్పేసి చాలా సందర్భాల్లో కూడా మనకి వాల్మీకి రామాయణం చెబుతూ ఉందన్నమాట. మీరు కావాలంటే రెఫరెన్స్ కూడా తీసుకోవచ్చు, నేను ఏది ఊరికే చెప్పట్లేదు. మీకు విజయదశమి వచ్చిందంటే మనకి స్పెషల్గా ఈ జమ్మి వృక్షానికి పూజ చేసే సాంప్రదాయము ఇప్పటికీ మనకుంది. మీరు ఆలయాల్లో వైష్ణవ ఆలయానికి కానీ వెళ్ళారంటే ఆ రోజు విజయదశమి రోజు, ఎస్పెషల్ విజయదశమి రోజు మాత్రమే ఈ జమ్మి చెట్టుని పూజిస్తారన్నమాట. ఈ విజయదశమి రోజు మాత్రమే ఎందుకు పూజిస్తారంటే ఆ రోజు మాత్రమే ఇది ఈ చెట్టులో ఈ చెట్టు యాక్టివేట్ అయిపోతుంది అనమాట. ప్రకృతిలో ఉన్నటువంటి అపారమైన శక్తిని ఇది పీల్చేస్తుంది. సో ఆ శక్తిని మనం ఆ రోజు పూజిస్తాం అన్నమాట. మీరు అలాగే ద్వాపరయుగంలో కానీ చూసుకున్నట్లయితే పాండవులు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు విరాట పర్వంలో వారి యొక్క ఆయుధాలన్నీ కూడా జమ్మి చెట్టు మీద పెట్టేసి వెళ్తారన్నమాట. సో ఎన్నో చెట్లు ఉండగా జమ్మి చెట్టు మీద ఎందుకు పెట్టేసి వెళ్ళారంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు సామాన్యమైన ఆయుధాలు కదనమాట. అర్జునుడి దగ్గర మనకి గాండీవం అని చెప్పేసి ఒక అని చెప్పి ఒక ధనస్సు ఉంటుందన్నమాట. ఇది మనకి కాండవహ ఖాండవన దహనంలో వరుణుడు ఖాండవన దహనంలో అగ్నిదేవుడు వాళ్ళకి ఇస్తారన్నమాట. కృష్ణార్జునుడికి కృష్ణుడికి చక్రము, అలాగే అర్జునుడికి ఈ గాండీవాన్ని ఇస్తారన్నమాట ఇంద్రుడి దగ్గర నుంచి కాపాడుకోవడానికి. సో ఈ గాండీవం యొక్క శక్తి ఏంటంటే మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా గాండీవాన్ని కనీసం మొయ్యను కూడా మొయ్యలేరు అన్నమాట. దానికంటూ కొన్ని స్పెషల్ శక్తులు అయితే ఉంటాయి గాండీవానికి. ఈ గాండీవం అనే కాదు, ఇప్పుడు వీళ్ళు యూజ్ చేసే పాండవులు యూజ్ చేసే ప్రతి ఆయుధానికి కూడా ఒక శక్తి ఉంటుందన్నమాట. ఈ శక్తి ఏంటంటే జమ్మి చెట్టు మీద పెట్టడం వల్ల ఏంటంటే మీకు నర్తనశాల సినిమా చూసే ఉంటారు. అందులో ఉత్తర కుమారుడు పైకి వెళ్ళి ఆ మూటను విప్పదీయబోతే ఆ గాండీవం అంతా పాముల్లాగా ఆ విధంగా మారిపోతూ ఉంటుంది. ఆ సినిమాలో చూస్తుంటారు అనమాట. ఈ విషయం ఏంటంటే ఆ శక్తి ఆ ఇచ్చిన వాడికి తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. మిగతా దాంట్లో ఉన్నటువంటి ఆ శక్తిని అంతా కూడా ఆ చెట్టు అబ్జర్వ్ చేసేసుకుంటుంది లోపలికి. సో మిగతా వాళ్ళు వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా ఆ శక్తికి మ్యాచ్ కాకపోతే ఆ శక్తిని తనలోనే ఉంచేసుకొని ఆపేస్తుంది అనమాట. ఇప్పుడు నేను వెళ్ళి అలాంటి మూట విప్పాను అనుకోండి, నాకు కూడా ఆ విధంగానే కనపడతాయి, ఏదో కట్టె పుల్లలాగా ఆ విధంగానే కనపడతాయి అనమాట అవి. సో దానికి ఉన్నటువంటి ఆ శక్తిని అంతా కూడా ఆ చెట్టు అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో అలా శక్తిని ఇముడ్చుకునే శక్తి ఈ జమ్మి చెట్టుకు ఉంది కాబట్టి మనకి పురాణాల్లో కూడా ఈ జమ్మి వృక్షానికి చాలా ప్రత్యేకతలు అయితే చెప్పి ఉన్నారు. సో ఇక్కడ ఆ చెట్టులో నుంచి తీసినటువంటి బార్క్ మనకి సోషల్ మీడియాస్లో వీడియోస్లో కూడా చెప్తూ ఉంటారు, ఇది వంద సంవత్సరాలు దాటిన తర్వాత లోపల బార్క్ స్టార్ట్ అవుతుందని. అలా ఏం కాదు, యాక్చువల్లీ ఆ చెట్టు ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత లోపల బార్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. పెద్ద చెట్టులో ఎక్కువగా దొరుకుతుంది, పెద్ద చెట్టుల్లో ఎక్కువగా బార్క్ దొరుకుతుంది. అంతేగాని చిన్న చెట్టుల్లో కూడా ఒక ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత దాంట్లో స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో మళ్ళీ ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఆ చెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే దాన్ని బట్టి కూడా శక్తి మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనకి రుద్రాక్షలు ఉన్నాయి, ఇవి నేపాలీ రుద్రాక్షలు. మనకి రుద్రాక్షలు మనకి రిషికేశ్లోనూ దొరుకుతాయి, మిగతా అరుణాచలంలోనూ కూడా కొన్ని చెట్లు ఉన్నాయన్నమాట. ఇలా మనకి ఈ చుట్టుపక్కల ఏరియాస్లోనే మన భారతదేశంలోనే చాలా చెట్లు కూడా ఉంటాయి. కాకపోతే నేపాలీ రుద్రాక్షలు ఏంటంటే కొంచెం స్పెషల్ అనమాట. అక్కడ ఉన్నటువంటి కూలింగ్కి ఆ చెట్టు పెరిగి పెరిగి దాదాపుగా ఒక ఎనభై సంవత్సరాల పై పైన మాటే ఒక యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై వంద ఆ సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే చెట్లు అంచి ఆ రుద్రాక్ష కాయని ఇస్తుందన్నమాట. సో నిపుణులు అయితే చెప్పేస్తారు, ఇది యాభై సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి కాయ, వంద సంవత్సరాల తర్వాత వచ్చిన కాయ, డెబ్బై సంవత్సరాల తర్వాత వచ్చిన కాయ అని చెప్పేసి ఆ బ్రీడ్ని చూస్తే చెప్పేయచ్చు అనమాట. అది లోపలికి బాగా చొచ్చుకొని వెళ్ళిపోయి ఉంటుంది. సో అది చొచ్చుకు వెళ్ళిపోయిన దాన్ని బట్టి, క్లీన్ చేసే దాన్ని బట్టి చూసి చెప్పొచ్చు ఇది ఎన్ని సంవత్సరాలు పడినటువంటి రుద్రాక్ష కాయ అని చెప్పేసి. ఆ విధంగానే అలా నేపాల్లో ఏంటంటే డెబ్బై సంవత్సరాలు యాభై సంవత్సరాలు పై తర్వాత మాత్రమే ఆ కూలింగ్కి ఆ బ్రీడ్స్ వస్తాయి కాబట్టి ఆ శక్తి దాంట్లో ఉంటుంది. ఈ రుద్రాక్ష చెట్టుకు కానీ అలాగే ఈ జమ్మి చెట్టుకు కానీ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆ ప్రకృతిలో ఉన్నటువంటి పాజిటివ్ శక్తిని అబ్జర్వ్ చేసుకుంటూ పెరుగుతుందన్నమాట. ఇప్పుడు మనకి ఆ వృక్షశాస్త్ర ప్రకారం ఏంటంటే చెట్లు భూమి మీద వాటర్ పీల్చుకొని పైన సూర్యరశ్మితో పెరుగుతూ ఉంటాయి అని చెప్పేసి మనకి మామూలుగా సైన్స్ చెప్తుంది కదా. ఈ చెట్లకి ఏంటంటే కొంచెం స్పెషల్ ఏంటంటే దాంతోపాటు ఓన్లీ పాజిటివ్ శక్తినే మనకి పురాణాల్లో హంస నీళ్లు పాలు కలిపితే ఓన్లీ పాలు మాత్రమే తాగేసి నీళ్ళు ఎలా వదిలేస్తుందో ఆ టైప్లో ఇది ప్రకృతిలో ఉన్నటువంటి పాజిటివ్ శక్తిని మాత్రమే లాగుకొని బతుకుతాయి అన్నమాట. ఈ రుద్రాక్ష చెట్టు కానీ అలాగే ఈ కూడా అంటే ఆ జమ్మి చెట్టు కూడా సేమ్ పర్స్పెక్టివ్లో పెరుగుతుంది అన్నమాట. ఈ కరుంగలిలో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఇది మనం లోపల ఏది పోస్తే అంటే మనం లోపల ఏ శక్తిని ఇమిడ్చామంటే ఆ శక్తిని అది తీసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు బాటిల్లో మనం వాటర్ పోయొచ్చు, తేనె పోయొచ్చు, బంగారం కరిగించి కూడా పోసుకోవచ్చు అనమాట. సో ఆ పోసేదాన్ని బట్టి ఆ బాటిల్ నిండి దాని యొక్క వాల్యూ పెరుగుతుంటుంది. ఇప్పుడు మీరు ఆన్లైన్లో ఈ మాల తీసుకోవడం వల్ల ఏంటంటే అవి పూర్తిగా శక్తి లేనటువంటి మాల అనమాట. ఊరికే షో ఆఫ్ కోసం వేసుకోవడానికి మాత్రమే మీకు పనికొస్తుంది. ఎక్కడైతే మీకు ఇది పూజలు జరుగుతూ ఉంటాయో అలాంటి ప్రదేశాల్లో మీరు తీసుకుని వేసుకోవడం వల్ల కొంచెం పాజిటివ్ శక్తులు అయితే ఉంటాయన్నమాట.
అలాగే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రుద్రాక్ష కానీ ఈ karungali mala కానీ ఒకే పర్స్పెక్టివ్లో ఉంటుందన్నమాట. ఆ చెట్లో ఉంటుందను. ప్రకృతిలో నుంచి ఆ పాజిటివ్ శక్తిని గ్రహించి గ్రహించి ఈ జమ్మి వృక్షము తన లోపల కొమ్మల్లో దాచేస్తుంది. అలా దాచిపెట్టుకున్నటువంటి ఆ పాజిటివ్ శక్తి మనకి ఈ నల్లగా బార్క్ రూపంలో తయారైపోతుంది అనమాట. రుద్రాక్ష చెట్లు ఏంటంటే అది కొమ్మలో దాచిపెట్టుకోదు, అది పండ్ల రూపంలో బయటకు ఇచ్చేస్తుంది, అది రుద్రాక్ష రూపంలో బయటకు ఇచ్చేస్తుంది అనమాట. రెండు ఒకే పాస్పెక్టివ్లో ఉంటాయి. రుద్రాక్ష ఏంటంటే వైరాగ్యపరంగా ఎక్కువగా ఉన్నత ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అంటే జ్ఞాన ఫలితాలని, అంటే ఆలోచన విధానాన్ని మార్చే విధంగా ఇది మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆరాన్ని క్లీన్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మనం ఎవరన్నా సాధారణ కూర్చుంటున్నాం అనుకోండి, మనసులోకి వేరే వేరే ఆచ ఆలోచనలన్నీ వచ్చేసి మైండ్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. అలా ఆలోచనలు రాకుండా ఒక ప్రశాంతమైనటువంటి ఆరా సర్ఫేస్ని ఈ రుద్రాక్షలకు ఉన్నటువంటి పాజిటివ్ ఆరా సర్ఫేస్ అది మనకి క్లియర్ చేస్తుంది అనమాట. అందుకు రుద్రాక్షలు వేసుకొని సాధన చేస్తున్నప్పుడు చాలా ఉత్తమంగా ఫలితం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఈ జమ్మి చెట్ల స్పెషాలిటీ ఏంటంటే ఆ పాజిటివ్ శక్తిని అంతా నింపుకుంటుంది. అది మీకు పాజిటివ్ పరంగా కావాలంటే పాజిటివ్గా ఉపయోగించుకోవచ్చు, నెగిటివ్ పరంగా కావాలంటే నెగిటివ్గా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇది తంత్రశాస్త్రానికి ఉపయోగించుకోవచ్చు, సాత్విక శాస్త్రానికి కూడా ఉపయోగించుకోవచ్చు. మీకు ఇప్పుడు ఐశ్వర్యమే కావాలనుకున్నారనుకోండి, డబ్బులు కావాలనుకున్నారనుకోండి, ఈ మాలని మీరు ఒక నలభై రోజుల పాటు ధనానికి సంబంధించిన ఐశ్వర్యేశ్వర భగవానికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, ధనాకర్షణ భైరవ స్తోత్రాలు కానీ, కనకధార కానీ అలాంటివి ఈ మాలని ముందు పెట్టి చదవడం వల్ల ఏంటంటే ఆ మాల ఆ మంత్రశక్తిని గ్రాప్ చేసి మీకు ఆ ధనానికి కావాల్సినటువంటి రూట్స్ అంతా క్లియర్ చేసి మీకు ఆకర్షణ వైపుగా లాగుతూ ఉంటుందన్నమాట. అలాగే మీకు ఏదన్నా ల్యాండ్ సమస్యలు ఉన్నాయి, ల్యాండ్ కావాలి, ల్యాండ్ కొనుక్కోవాలనుకుంటున్నారు అనుకోండి, ఇప్పుడు మనకి వారాహికి సంబంధించినటువంటి పూజలు కానీ, స్తోత్రాలు కానీ, అలాగే వరాహస్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ అలాంటివి చదవడం వల్ల ఏంటంటే అవి ఈ శక్తిని గ్రాప్ చేసుకొని దానికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లోకి మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి ఇది హెల్ప్ చేస్తూ ఉంటుంది అన్నమాట Karungali. సో మీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా ఇది మాడిఫై అవుతుందో అది మీరు యూజ్ చేసే దాన్ని బట్టి ఈ దాని శక్తి మారుతూ ఉంటుందన్నమాట. అంతే, రెండింటికి తేడా ఏముండదు. చాలామంది దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి, దీన్ని రుద్రాక్ష ఏ విధంగా నియమి చాలామంది ఈ రుద్రాక్షలు ఎలా వాడాలి, దీని యొక్క నియమ నిబంధనలు ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో రుద్రాక్షలు ఏంటంటే మీరు సర్వకాల సర్వావస్థల్లో ఎప్పుడూ కూడా మెడలో ధరించవచ్చు అనమాట. ఎందుకంటే మన ఆలోచన శక్తి మీద ఈ యొక్క పాజిటివ్ శక్తి పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా దైవనామస్మరణలో మనం ఉండేటట్టుగా ఇది ప్రేరేపిస్తుంది. ఇది కానీ తులసి కూడా అదే శక్తిని కలిగి ఉంటుందన్నమాట. మీరందరూ కూడా తులసి మాల కానీ, రుద్రాక్ష మాల కానీ ధరించండి. ఈ Karungali మాల ఏంటంటే మీ ఇచ్ఛాశక్తిని ప్రసాదిస్తుంది. మీకు ఏది కావాలో మీరు దాన్ని బట్టి దీన్ని ట్రైన్ చేశారనుకోండి, ఆ విధంగా మీకు మంచి ఫలితాన్ని ఇది తీసుకొచ్చి ఇస్తూ ఉంటుందన్నమాట. ఈ రుద్రాక్ష నియమాలు ఏంటంటే మీరు సర్వకాల సర్వావస్థల్లో ఎప్పుడు కూడా మెడలో ధరించవచ్చు. ఇది ఎప్పుడు కూడా పాజిటివ్ శక్తికి సంకేతకం అన్నమాట. మీరు ఎక్కడైనా నెగిటివ్ ఎనర్జీస్లోకి వెళ్తున్నప్పుడు, అంటే ఎవరన్నా శివైక్యమైన ఉన్నారు, లేదా మహి మహిళలకి సాధారణంగా నెలసరిలు వస్తుంటాయి అన్నమాట. అలాంటి సమయాల్లో కానీ, ఇంకెక్కడన్నా బెడ్రూమ్స్లో కానీ, ఇంకెక్కడన్నా కూడా నెగిటివ్ ఎనర్జీస్ మీకు ఉన్నాయనే దగ్గర మాలను తీసి వెళ్ళడం అన్నది చాలా ఉత్తమము. ఎందుకంటే ఇది ఎప్పుడు పాజిటివ్ శక్తిని కలిగి ఉంటుంది. మీరు ఆ నెగిటివ్ శక్తిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ శక్తి వల్ల దీనికి ఉన్నటువంటి పాజిటివ్ శక్తి క్షీణిస్తూ ఉంటుంది. అంతే, దానికి దీనికి తేడా. సో మీరు ఏ టైంలో కూడా వేసుకోవచ్చు అన్నమాట. మీరు అదే Karungali మాలని నెగిటివ్ శక్తిలోకి తీసుకెళ్ళారనుకోండి, అంటే మీరు రుద్రాక్షలకైతే అలాంటి నియమాలు లేవు, కానీ మీరు ఈ Karungali మాలని నెగిటివ్ శక్తుల్లోకి తీసుకువెళ్తూ ఉన్నారనుకోండి, ఎక్కడైనా శివైక్యమైన దగ్గరికి కానీ, ఏదైనా నెగిటివ్ తంత్రశాస్త్ర తంత్ర పూజ జరిగే దగ్గరికి, అలాంటి వాటికి వెళ్ళారనుకోండి, ఇది ఆకర్షించేసుకుంటుంది అనమాట. సో మీ మీద పాజిటివ్ శక్తి కాస్త నెగిటివ్ శక్తులు మీ మీద పనిచేస్తూ ఉంటాయి. సో Karungali వాలే వాళ్ళు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఎప్పుడు కూడా దీన్ని ఎప్పుడు ధరించాలి, ఎలాంటి సమయాల్లో మెడలో ఉంచుకోవాలన్నది కూడా మీకు తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియని పక్షంలో ఏంటంటే మీకు ఇది ఎంత పాజిటివ్ని చూపిస్తుందో అంత నెగిటివ్ని కూడా చూపిస్తుంది అనమాట. దీని శక్తి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి శక్తిని అబ్జర్వ్ చేసేసుకోవడమే. సో మీరు నెగిటివ్ శక్తుల్లోకి వెళ్ళారనుకోండి, నెగిటివ్ శక్తులే ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మీకు ఆ ప్రేత కళలు, భూత కళలు వస్తూ ఉంటాయి అన్నమాట. లేదు మీరు దైవనామస్మరణలో చేస్తూ ఉన్నారు అనుకోండి, ఆ దైవనామస్మరణల మీదే మీకు పనిచేస్తూ ఉంటుంది. సో మీరు ఏ విధంగా వాడతారో ఆ విధంగా Karungali మారుతూ ఉంటుంది అనమాట. రుద్రాక్ష అయితే ఎప్పుడు కూడా పాజిటివ్ శక్తిని కలిగి ఉంటుంది. వేరే దగ్గరికి వెళ్తే నెగిటివ్ శక్తికి వెళ్తే ఏంటంటే దీని శక్తి తగ్గుతుంది అంతే. ఇదేంటంటే ఏకంగా ఆకర్షించేస్తుంది, ఇది దీని శక్తిని తగ్గించేసుకుంటుంది అంతే, దానికి దీనికి ఉన్న తేడా. సో మీరు అన్ని టైమ్స్లో కూడా వేసుకోవచ్చు. అలాగే చాలామంది అడిగింది ఈ రక్షా కాటుకలు ఎలాంటి సమయాల్లో వాడుకోవాలి అన్నది అడిగారు అన్నమాట. ఈ రక్షా కాటుకలు ఏంటంటే ఆపత్ సమయాల్లో వాడుకోవడం అన్నది చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఎవరైనా డెలివరీ టైమ్స్లో ఉన్నారు, ఎవరన్నా హాస్పిటల్స్లో ఉన్నారు, ఏదన్నా కష్టకాలాలు మనకు రాబోతున్నాయి అనగా మనం దీన్ని ధరించడం వల్ల ఏంటంటే దీంట్లో ఏంటంటే స్వామి అమ్మ వాళ్ళ శక్తి ఉంటుందన్నమాట. సో మన మీద యాక్ట్ చేసేటప్పుడు చాలా తగ్గిపోతాయి. సో మనం ఆ టైంలో ఫ్రీగా ఉండొచ్చు. అలాగే ఈ విధంగా భస్మధారణ కానీ, గోపీచందన ఇవన్నీ కూడా ధరించడం వల్ల ఏంటంటే విష్ణునామాలు కానీ భస్మధారణ కానీ చేసేటప్పుడు అపమృత్యు దోషాలు ఉండవు అని చెప్పేసి మనకి గరుడ పురాణం చెప్తుంది అనమాట. ఎందుకంటే ఈ శరీరము వదిలేసిన తర్వాత ఫస్ట్ యమపార్షదులు వస్తారన్నమాట. యమపార్షదులు ఆ శరీరం పైన ఉన్నటువంటి ఆ నామాలు, విభూతి పుండ్రాలు చూసి ఆ శరీరాన్ని టచ్ చేయడానికి రైట్ ఉండదన్నమాట వాళ్ళకి. సో వెళ్ళి వాళ్ళు మళ్ళీ యమధర్మరాజుకి వెళ్ళి ఇంటిమేషన్ చేస్తారు, ఈ విధంగా ఊర్ధ్వపుండ్రాలు, విభూది ఇవన్నీ కూడా ధరించి ఉన్నారు అన్నప్పుడు ఆయన వచ్చి చెక్ చేసుకున్న తర్వాత ఆయన తీసుకెళ్తారన్నమాట. సో ఈ శరీరాన్ని యమపార్షదులు కూడా తాకలేని స్థితికి తీసుకువెళ్ళాలంటే మీరు ఎప్పుడు కూడా భస్మధారణ అనేది చేయండి, రుద్రాక్ష మాలలు మెడలో ధరించండి, తులసి మాలలు మెడలో ధరించండి. మీ ఇచ్ఛాశక్తి కోసం, మీ ఇచ్ఛా సిద్ధి కోసం ఈ విధంగా కరుంగలి మాలను కూడా ధరించండి. ఫైనల్గా మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇప్పుడు దాకా మీరు చూసింది ఇది కరుంగలి మాల కాదన్నమాట. రీసెంట్గా నేను నేపాల్ వెళ్ళాను కదా, అక్కడి నుంచి తీసుకొచ్చాను. దీన్ని ఏమంటారంటే శాలిగ్రామ మాల అన్నమాట. మనకి గండకి నదిలో శాలిగ్రామాలు దొరుకుతాయి కదా, ఆ శాలిగ్రామాలు కొన్ని పగల కొట్టేటప్పుడు విరిగిపోతాయి అన్నమాట. అలాంటివి మనకి పూజలోకి ఉపయుక్తం కావు. సో అటువంటి శాలిగ్రామ రాళ్ళని ఏం చేస్తారంటే ఈ విధంగా బ్రీడ్స్ చెక్కి వాటిని ఈ విధంగా ఒక మాలలాగా తయారు చేస్తారు. కాకపోతే దీనికి చాలా నియమ నిబంధనలు ఉంటాయన్నమాట. రుద్రాక్ష కంటే దాదాపుగా ఒక పది పదిహేను రెట్లు ఎక్కువ నియమ నిబంధనలు ఉంటాయి. సో అలాంటి అలాంటి టైంలో వేసుకుంటే మాత్రమే, అలా మీరు చేస్తూ వేసుకోగలిగితే మాత్రమే దీని శక్తి మీకు అర్థమవుతుందన్నమాట. సో మిగతా వాళ్ళకి అర్థం కాదు. ఇదేంటంటే శాలిగ్రామ మాల. సో నా నేను కూడా ఏమి కరుంగలి మాల వాడట్లేదన్నమాట. కాకపోతే నా దగ్గర ఈ మాల ఉంది, సేమ్ కరుంగలి మాలలాగే ఉంటుంది కాబట్టి నేను ఎగ్జాంపుల్గా ఈ మాలను మీకు చూపిస్తూ నేను వీడియో చేశాను అంతే. సో ఇదైతే శాలిగ్రామ మాల అన్నమాట. మనకి నేపాల్ సైడ్ కానీ బద్రీనాథ్, కేదార్నాథ్ సైడ్ కూడా మనకి దొరుకుతూ ఉంటాయి. సో కొంచెం కాస్ట్గానే ఉంటుంది. ఎవరన్నా కొంచెం ఇవన్నీ పాటించగలుగుతాను అనుకుంటే వీటికి సపరేట్గానే ఉందన్నమాట. అసలు ఈ శాలిగ్రామ పూజలు ఏ విధంగా చేస్తారో అంత నియమాలతో కూడా మెడలో ధరించాల్సి ఉంటుంది. సో అందరూ కూడా ధరించవద్దు అన్నది నా ప్రిస్క్రిప్షన్. అయితే ధరించాలనుకుంటే ఆ నియమ నిబంధనల్ని కరెక్ట్గా పాటించండి, లేకపోతే నెగిటివ్ ఎఫెక్ట్లు కూడా దీనికి చాలా గట్టిగా చూపిస్తాయి అన్నమాట. సో ఇది మీ డౌట్స్ క్లియర్ అయ్యాయని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో మన దగ్గర అయితే ఎటువంటి కరుంగలి మాల మనం అమ్మట్లేదు, అలాంటి బిజినెస్ చేయాలన్నటువంటి ఇది కూడా మనకు లేదన్నమాట. సో మీరు కరుంగలి మాలని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో ఆ విధంగా యూజ్ చేసుకుంటే మాత్రమే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. సో మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. కాకపోతే ఈ మాఫియా ఉన్నారన్నమాట. సో అది అక్కడ చేసాం ఇక్కడ చేసాం అని చెప్పేసి అలా చేసే వాళ్ళ దగ్గర మాత్రం మీరు మోసపోవద్దు. ఇది నేను చెప్తూ ఉంటాను. arunachala shiva.